శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణం 21వ రోజు పారాయణం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. 11వ అధ్యాయం. మారుమూలల్లో తలలు దాచుకున్నా కూడా వదలకుండా ముట్టడించడానికి వస్తున్న జలంధరుడికి భయపడిన వారై దేవతలు అంతా విష్ణు స్తోత్రం చేయసాగారు. సర్వదేవతాకృత విష్ణు స్తోత్రం. నమో మత్స్య కూర్మాది నానా స్వరూపాయ సదా భక్త కార్యద్యతాయార్తిహంత్రే విధాత్రాది సర్గస్థితి ధ్వంసకర్త్రే గదాశంఖ పద్మాది హస్తాయ తేస్తు రమావల్లభాయాసురాణాం నిహంత్రే భుజంగారియానాయ పీతాంబరాయ మఖాదిక్రియాపాకకర్త్రే వికర్త్రే శరణ్యాయ తస్మై నతాస్మో నతాస్మః. నమో దైత్య సంతాపితామర్త్య దుఃఖ చలాధ్వంసదంభోళయే విష్ణవేతే భుజంగేళే తలేశయా నాయార్కచంద్ర ద్వినేత్రాయ తస్మై నతాస్మో నతాస్మః అంటూ సర్వదేవతలు విష్ణువుని ఈ విధంగా స్తోత్రం చేశారు. నారదుడు ఈ విధంగా చెప్తున్నాడు. సంకష్టనాశనం స్తోత్రమేతద్యస్తు పఠేన్నరః స కదాచిన్న సంకష్టః పీడ్యతే కృపయా హరేః. అంటే మత్స్య కూర్మాది అవతారములు ధరించిన వాడవును, సదా భక్తుల కార్యములు చేయుటయందు సంసిద్ధుడగు వాడవును, దుఃఖములను నశింపచేయు వాడవును, బ్రహ్మాదులను సృష్టించి పెంచి లయింపచేయువాడును, గదా శంఖం పద్మం కత్తి ఆదిగా గల ఆయుధములను ధరించిన వాడవును అగు నీకు నమస్కారమగుగాక అని. లక్ష్మీపతి రాక్షసారాతి గరుడవాహనుడు పట్టుబట్టలు ధరించిన వాడవును, యజ్ఞాదులకు కర్త క్రియారహితుడు సర్వరక్షకుడువు అగు నీకు నమస్కారమగునుగాక. మనం ఇంతకుముందు చెప్పుకున్న సర్వదేవకృత స్తోత్రానికి అర్థమన్నమాట. నమో మత్స్య కూర్మాది నానా స్వరూపాయ సదాభక్త కార్యద్యతాయార్తిహంత్రే విధాత్రాది సర్గస్థితి ధ్వంసకర్త్రే గదాశంఖ పద్మాది హస్తాయతేస్తు. అంటే లక్ష్మీపతి రాక్షసారాతి గరుడవాహనుడు పట్టుబట్టలు ధరించిన వాడవును, యజ్ఞాదులకు కర్త క్రియారహితుడు సర్వరక్షకుడవు అగు నీకు నమస్కారమగునుగాక.
రమావల్లభాయ సురాణాం నిహంత్రే భుజంగారి యానాయ పీతాంబరాయ మఖాది క్రియాపాకకర్త్రే వికర్త్రే శరణ్యాయ తస్మై నతాస్మో నతాస్మః. అంటే రాక్షసులచే పీడించబడిన దేవతల దుఃఖమనే కొండను నశింపచేయుటలో వజ్రాయుధము వంటి వాడవును, శేషశయనుడవును, సూర్యచంద్రులు అనే నేత్రములుగా కలవాడవును అగు ఓ విష్ణు, నీకు నమస్కారము, పునః నమస్కారము. నమో దైత్య సంతాపి తామర్త్య దుఃఖ చలధ్వంస దంభోళయే విష్ణవేతే భుజంగేళే తలేశయ నాయార్కచంద్ర ద్వినేత్రాయ తస్మై నతాస్మో నతాస్మః. అంటే ఇలా దేవతల చేత రచింపబడినది, సమస్త కష్టాలను సమయింపచేసేది అయిన ఈ స్తోత్రాన్ని ఏ మానవుడైతే పఠిస్తుంటాడో వాని ఆపదలన్నీ ఆ శ్రీహరి దయ వలన తొలగిపోతాయి అని పృథువుకు చెప్పి నారదుడు మరలా పురాణ ప్రవచనానికి ఉపక్రమించాడు. ఈ దేవతల స్తోత్ర పాఠాలు ఆ చక్రపాణి చెవినపడ్డాయి. దేవతల కష్టానికి చింతిస్తూనే దానవులపై కోపం కలవాడై చెయ్యన తన శయ్య వీడి గరుడ వాహనం వైపు కదులుతూ, లక్ష్మి, నీ తమ్ముడైన జలంధరుడికి దేవగణాలకి యుద్ధం జరుగుతోంది. దేవతలు నన్ను ఆశ్రయించారు, నేను వెడుతున్నాను అని చెప్పాడు. అందుకు ఆ ఇందిరాదేవి రవ్వంత చెల్లించినదై, నాథ, నేను నీకు ప్రియురాలనై ఉండగా నువ్వు నా తమ్ముడిని వధించడం ఎలా జరుగుతుంది అని ప్రశ్నించింది. ఆ మాటకి ఆ మాధవుడు నవ్వి, నిజమే దేవి, నాకు నీ మీద ఉన్న ప్రేమ చేత, బ్రహ్మ నుండి అతను పొందిన వరముల చేత, శివాంశ సంజాతుడు కావటం చేత కూడా జలంధరుడు నా చేత చంపదగినవాడు కాదు అని మాత్రం చెప్పి సర్వాయుధ సమీకృతుడై గరుడ వాహనారూఢుడై అతి త్వరితంగా యుద్ధభూమిని చేరాడు. మహాబలి అయిన గరుడుడి రెక్కల విసురులకు పుట్టిన గాలి వలన రాక్షస సేనలు మేఘశకలాల వలె చెల్లాచెదురై నేల రాలిపోసాగాయి. అది గుర్తించిన జలంధరుడు ఆగ్రహంతో ఆకాశానికి ఎగిరి విష్ణువుని ఎదిరించాడు. వారి మధ్యన జరిగిన ఘోర యుద్ధం వలన ఆకాశమంతా బాణాలతో కప్పబడిపోయింది. అద్భుత కర్ముడైన శ్రీహరి అనేక బాణాలతో జలంధరుడి యొక్క జెండాని, రథచక్రాలని, ధనస్సుని చూర్ణం చేసేశాడు. అనంతరం అతని గుండెలపై ఒక గొప్ప బాణాన్ని వేశాడు. ఆ బాధామయ క్రోధంతో జలంధరుడు గదాధరుడై ముందుగా గరుడిని తలపై మోదడంతో గరుత్మంతుడు భూమికి వాలాడు.
తక్షణమే విష్ణువు అతని గదను తన ఖడ్గంతో రెండుగా నరికేశాడు. అలిగిన అసురేంద్రుడు ఉపేంద్రుడి ఉదరాన్ని పిడికిట పొడిచాడు. అక్కడితో జలధిశాయికి జలంధరుడికి బాహుయుద్ధం ఆరంభమైంది. అంటే ఇద్దరు ద్వంద్వ యుద్ధం చేస్తున్నారు. ఆ ముష్టిఘాతాలకు, జానువుల తాకిళ్లకు భూమి మొత్తం ధ్వనిమయమైపోసాగింది. భయావహమైన ఆ మనోహర కలహంలో జలంధరుడి బల పరాక్రమాలకు సంతుష్టుడైన సంకర్షణుడు, నీ పరాక్రమం నన్ను ముగ్ధుణ్ణి చేసింది, ఏదైనా వరం కోరుకో అన్నాడు. విష్ణువు అలా అనగానే జలంధరుడు చేతులు జోడించి, బావా రమారమణ, నీవు నా యందు నిజంగా ప్రసన్నుడు అయితే నా అక్కగారైన లక్ష్మీదేవితోనూ నీ సమస్త వైష్ణవ గణాలతోనూ సహా తక్షణమే వచ్చి నా ఇంట కొలువుండిపో అని చెప్పి కోరాడు. తాను ఇచ్చిన మాట ప్రకారం మహావిష్ణువు తక్షణమే దానవ మందిరానికి తరలి వెళ్ళాడు. సమస్త దైవ స్థానాలలోనూ రాక్షసులను ప్రతిష్ఠించాడు జలంధరుడు. దేవస్థిత గంధర్వాదులు అందరి వద్ద ఉన్న రత్న సముదాయాన్ని అంతటినీ స్వాధీనపరుచుకున్నాడు. వాళ్ళనందరినీ తన పట్టణంలో పడి ఉండేటట్లుగా చేసుకుని తాను త్రిలోక ప్రభుత్వాన్ని నెరపసాగాడు. ఓ పృథు చక్రవర్తి, ఆ విధంగా జలంధరుడు లక్ష్మీనారాయణులను తన ఇంట కొలువుంచుకుని భూలోకమంతటినీ ఏకఛత్రాధిపత్యంగా ఏలుతూ ఉండగా విష్ణు సేవా నిమిత్తంగా నేను ఒకసారి, అంటే నారదుడు ఒకసారి ఆ జలంధరుడి దగ్గరికి వెళ్ళాను అని నారదుడు చెప్తున్నాడు అనమాట. నేను ఒకసారి జలంధరుడి ఇంటికి వెళ్ళాను అని. ఇక్కడ నేను అంటే నారదుడు చెప్తున్నాడు. ఇక్కడితో మనకి 11వ అధ్యాయం సంపూర్ణమైంది. తర్వాత 12వ అధ్యాయం నారదుడు ఇంకా చెప్తున్నాడు. అంటే అక్కడ జలంధరుడి ఇంటికి వెళ్ళాడు కదా, చెప్తున్నాడు. పృథురాజా, అలా తన గృహానికి వెళ్ళిన నన్ను జలంధరుడు ఎంతో చక్కటి భక్తి ప్రపత్తులతో శాస్త్రవిధిగా సత్కరించి తరువాత, మునిరాజా, ఎక్కడ నుంచి ఇలా విచ్చేశావు? ఏ ఏ లోకాలు సందర్శించావు? నువ్వు వచ్చిన పనేమిటో చెప్తే దానిని తప్పకుండా నెరవేరుస్తాను అన్నాడు. అప్పుడు నేను ఇలా అన్నాను. జలంధర, యోజన పరిమాణము పొడవుగలది, అనేకానేక కల్పవృక్షాలను కామధేనువులను కలది, చింతామణులచే ప్రకాశవంతమైనది అయిన కైలాస శిఖరంపై పార్వతీ సమేతుడు అయిన పశుపతిని సందర్శించాను. ఆ విభవాలకు దిగ్భ్రాంతుడనైన నేను అంతటి సంపద కలవారు మరెవరైనా ఉంటారా అని ఆలోచించగా త్రిలోక చక్రవర్తి అయిన నువ్వు స్ఫురించావు. నా సిరి సంపదలను, అంటే నీ సిరి సంపదలను కూడా చూసి నువ్వు గొప్పవాడివో ఆ శివుడు గొప్పవాడో తేల్చుకోవాలని ఇలా వచ్చాను.
అన్ని విషయాల్లోనూ మీరిద్దరూ ధీటుగానే ఉన్నారు. కానీ ఒక్క స్త్రీరత్నపు ఆధిక్యత వల్ల నీకన్నా ఆ శివుడే ఉత్కృష్ట వైభవోపేతుడిగా కనిపిస్తున్నాడు. నీ ఇంట్లో అచ్చరలు, నాగకన్యలు మొదలైన దేవకాంతలు ఎందరైనా ఉందురుగాక, వాళ్ళంతా ఏకమైనా సరే ఆ ఏణాంకధారికి ప్రాణాంక స్థితి అయిన పార్వతీదేవి ముందు ఎందుకు కొరగారు. కళ్యాణాత్పూర్వం వీతరాగుడైన విషమాంబకుడు సైతం ఏ విద్యుల్లతా సౌందర్యమనే అరణ్యంలో భ్రామితుడై చేపవలే కొట్టుమిట్టాడాడో అటువంటి అద్రినందనకైనా ఈడు కాలేదు. నిత్యము ఏ పార్వతీదేవినే పరిశీలిస్తూ ఆమె అందానికి సాటి తేవాలని నిశ్చయంతో బ్రహ్మదేవుడు అప్సరాగణాన్ని సృష్టించాడో ఆ అప్సరసలు అందరూ ఏకమైనా సరే ఆ అమ్మవారి అందం ముందు దిగదుడిపేనని తెలుసుకో. నీకెన్ని సంపదలు ఉన్నప్పటికీ కూడా అటువంటి సాధ్వీమణి లేకపోవటం వలన ఐశ్వర్యవంతులలో నువ్వు శివుడికి తర్వాత వాడిగానే ప్రథముడివి మాత్రం కావు. అంటే ఎలా చెప్తున్నాడో చూడండి. ఉపర్యుక్త విధంగా జలంధరుడితో ఉటంకించి నా దారిని నేను వచ్చేశాను. అనంతరం పార్వతీ సౌందర్య ప్రలోభుడై జలంధతీరుడు మన్మథ జ్వరగ్రస్తుడయ్యాడు. కాముకులకి యుక్తాయుక్త విచక్షణలు ఉండవు కదా, అందువల్ల విష్ణు మాయామోహితుడు అయిన ఆ జలంధరుడు సింహికానందనుడైన రాహు అనే వాణ్ణి చంద్రశేఖరుడి దగ్గరకు దూతగా పంపించాడు. శుక్లపక్షపు చంద్రుడిలా తెల్లగా మెరిసిపోతూ ఉండే కైలాస పర్వతాలు అన్నీ తన యొక్క కారు నలుపు దేహకాంతులు సోకి నల్లబడుతూ ఉండగా రాహు కైలాసాన్ని చేరి తన రాకను నందీశ్వరుడి ద్వారా నటరాజుకు కబురు పెట్టాడు. ఏం పని మీద వచ్చావు అన్నట్లు కనుబొమ్మల కదలికతోనే ప్రశ్నించాడు శివుడు. రాహువు చెప్పసాగాడు. ఓ కైలాసవాస, ఆకాశంలోని దేవతల చేత పాతాళంలోని ఫణుల చేత కూడా సేవింపబడుతున్నవాడు, ముల్లోకాలకు ఏకైక నాయకుడు అయిన మా రాజు జలంధరుడు ఇలా ఆజ్ఞాపించాడు. హే వృషధ్వజ, వల్లకాటిలో నివసించేవాడివి, ఎముకల పోగులను ధరించేవాడివి, దిగంబరుడివి అయిన నీకు హిమవంతుడి కూతురు అతిలోక సౌందర్యవతి అయిన పార్వతి భార్యగా పనికిరాదు. ప్రపంచంలోని అన్ని రకాల రత్నాలకు నేను రాజుని ఉన్నాను కాబట్టి స్త్రీరత్నమైన ఆ పార్వతిని కూడా నాకు సమర్పించు. ఆమెకు భర్తని అవడానికి నేనే అర్హుడిని, కానీ నువ్వేమాత్రం తగవు అని చెప్పి సందేశం పంపించాడు రాహు ద్వారా జలంధరుడు.
రాహువు ఇలా చెబుతూ ఉండగానే ఈశ్వరుడి యొక్క కనుబొమ్మల వలన రౌద్రాకారుడైన పురుషుడు వేగవంతమైన పిడుగుతో సమానమైనటువంటి ధ్వని కలవాడు ఆవిర్భవించాడు. ఎప్పుడు రాహువు చెప్తూ ఉండగానే ఈశ్వరుడి యొక్క కనుబొమ్మల వలన రౌద్రాకారుడైన పురుషుడు వేగవంతమైన పిడుగుతో సమానమైన ధ్వని కలవాడు ఆవిర్భవించాడు. పుడుతూనే ఆ పౌరుషమూర్తి రాహు మీదకు లంఘించబోగా రాహు భయపడి పారిపోబోయాడు. కానీ ఆ రౌద్రమూర్తి అనతి దూరంలోనే రాహువును పట్టుకుని మృంగివేయబోయాడు. అయినప్పటికీ రాహువు దూత అయిన కారణంగా వధించడం తగదని రుద్రుడు వారించడంతో ఆ పౌరుషమూర్తి తన ప్రయత్నాన్ని విరమించుకున్నవాడే శివాభిముఖుడై, హే జగన్నాథ, నాకు అసలే ఆకలి దప్పికలు ఎక్కువ, వేటిని తినవద్దు అంటున్నావు కనుక నాకు తగిన ఆహార పానీయాలు ఏమిటో ఆనతివ్వు అని అన్నాడు. హరుడు అతన్ని చూసి, నీ మాంసాన్ని నీవే ఆరగించు అన్నాడు. శివాజ్ఞబద్ధుడైన ఆ పురుషుడు తన శరీరంలోని శిరస్సును తప్ప మిగిలిన అన్ని భాగాల మాంసాన్ని తినేశాడు. శిరస్సు ఒక్కటే మిగిలిన ఆ పురుషుడి పట్ల కృపాళుడైన మహాశివుడు, నీ ఈ భయంకర కృత్యానికి సంతుష్టుడిని అయ్యాను. ఇక నుంచి నువ్వు కీర్తిముఖ సంజ్ఞతో విరాజిల్లమని ఆశీర్వదించాడు. ఓ పృథురాజా, తదాదిగా ఆ శిరోవశేషుడు శివద్వారాన కీర్తిముఖుడై ప్రకాశిస్తున్నాడు. అంటే మనకి పైన శివుడికి పైన మకర తోరణం పెడతారు కదా, ఆ మకర తోరణం మీద ఉండే ఒక మొహం ఉంటుంది కదా, రాక్షస మొహం, అదే అన్నమాట కీర్తిముఖుడు అంటే. ఈ విధంగా ఆ మకర తోరణం పైన ఉండే శిరోవశేషుడు అంటే ఆ శిరస్సు పైన ఉండే మకర తోరణం మీద ఉండే శివద్వారాన ఆ ముఖంతో కీర్తిముఖుడై ప్రకాశిస్తున్నాడు. మనం ఎప్పుడు ప్రతి గుళ్ళో అలంకారం అయ్యాక మకర తోరణం పెడతారు కదా, మకర తోరణం మీద మధ్యలో చూడండి ఒక సింహం ఆకారంలో ఉన్నటువంటి ఒక బొమ్మ మొహం ఉంటుంది, అదే కీర్తిముఖుడు అనమాట. ఈ విధంగా అలా మకర తోరణం అయ్యాడు. అంతేకాదు, ఇకపై ముందు నిన్ను పూజించకుండా నన్ను అర్చించిన వారి పూజలన్నీ వృధా అవుతాయి. కనుక నన్ను అర్చించదలిచిన వారు ముందుగా కీర్తిముఖుడిని పూజించి తీరాలి అని ఈశ్వరుడు శాసించాడు కూడా. అలా కీర్తి ముఖగ్రస్తుడు కాబోయిన రాహును శివుడు బర్బర స్థలంలో విముక్తుణ్ణి చేయటం వలన తదాదిగా రాహువు బర్బర నామధేయంతో ప్రసిద్ధి చెందాడు. ఆ మీదట రాహువు తనకది పునర్జన్మగా భావించి భయవిముక్తుడై జలంధరుడి దగ్గరకు వెళ్ళి జరిగినదంతా పొల్లుపోకుండా చెప్పాడు. ఇది శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మహత్యంలోని 11, 12 అధ్యాయాలు సంపూర్ణం. ఇక్కడితో మనకి 21వ రోజు పారాయణ సంపూర్ణమైంది. ఈరోజు నిషిద్ధాలేంటి? ఉల్లి, ఉసిరి, ఉప్పు, పులుపు, కారం తీసుకోకూడదు.
చేయాల్సిన దానాలు ఏమిటి? యథాశక్తి సమస్త దానాలు చేయొచ్చు. పూజించాల్సిన దైవం కుమారస్వామి. జపించాల్సిన మంత్రం ఓం సాం శరవణ భవాయ కుమారాయ స్వాహ. దీనివల్ల ఫలితం ఏంటంటే సత్సంతాన సిద్ధి, జ్ఞానం, దిగ్విజయం కలుగుతాయి. దీనితో మనకి 21వ రోజు పారాయణ సంపూర్ణమైంది. కనుక ఆ హరిహరాదుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.